నమస్తే అక్క, బాగుర్రా?
బాగున్నాం.
ఏం చేస్తుర్రు, ఏంది కథ?
నమస్తే. ఏం లేదు, ఈ ఎల్లమ్మ చెట్టు కింద కూర్చున్నాం వచ్చి చల్లగా నీడకు. కరెంట్ పోయింది.
నిమ్మలంగుర్రు. ఇవాళ ఎక్కడ పనికి పోలేదా అక్క?
ఏం లేదు, ఇంటి దగ్గరే ఉంటాం.
ఏం పని చేస్తారు?
ఇంటికన్నా ఉంటా.
ఏం పేరు అక్క నీ పేరు?
నా పేరా మాధవి.
మాధవి. ఏది వ్యవసాయం ఉందా మీకు?
ఏం లేదు.
లేదా?
లేదు, మా అమ్మగారి
కూలినాలు చేసుకొని బతకాల్సిందే. మరి ఆయన ఏం చేస్తాడు?
ఆయన కూలినాలు పనికి పోతాడు.
ఈమె నీ బిడ్డేనా?
ఈమె నా బిడ్డనే.
ఎట్ట కూలినాలు చేసుకొని బతారు. ఫ్రీ బస్ ఎక్కినవా?
ఎక్కిన.
ఎట్టుంది, బాగుందా?
మంచిగానే ఉంది. మంచిగానే ఉంది, కానీ జనాలు కూడా జర మంచిగా వెళ్ళాలి, కొట్లాడుకోవద్దు, మంచిగా ఉండాలి.
అట్లా జరగాలంటే ఏం చేయాలి? మంచిగా జరగాలంటే ఏం చేయాలి?
మంచిగా జరగాలంటే ఇప్పుడు కొంచెం బస్సులు పెంచనన్నా పెంచాలి, లేకపోతే ఇంతో అంత కిరాయి పెట్టినా కొంచెం పర్లు ఉండదు.
అంటే ఛార్జీ కొద్దిగా తక్కువ పెట్టినా పర్లేదు, కానీ బస్సులన్నీ ఎక్కువ వేయాలి, ఛార్జ్ అన్నా పెట్టాలి అంటారు. తొక్కిసలాట అవుతుంది, ఇబ్బంది అవుతుంది అమ్మలక్కలకి.
తొక్కిసలాట అవుతుంది, కొట్టుకుంటుర్రు. అట్లా.
ఇంకా ఈ 6 గ్యారంటీలలో ఏం మీకు నచ్చిన 6 గ్యారంటీలు కొత్త ప్రభుత్వం పెట్టింది?
మంచిగా ఉన్నాయి. ఇచ్చారు, ఇస్తామని చెప్పారు, కానీ అవి అమలు చేస్తే మంచిగా ఉంటుంది ఇంకా జర.
అదే ఇంకా నిన్న మొన్న నేనా వచ్చి ఇప్పుడు ఇంతకుముందు పాత ప్రభుత్వం వల్ల ఏమన్నా పథకాలు వచ్చినాయా మీకు?
ఇంకా అదే కొత్త కొత్త కదా, ఇంకా ముందు ముందు. ఏవి రాలే నాకు.
అసలు ఏం ఇల్లు రాలే.
ఏం రాలే, ఏది రాలే. ఇల్లు లేదు, ఏం లేదు, కిరాయికే ఉంటాం.
పింఛన్లు ఇట్లా ఎవరికైనా వస్తుందా మీ ఇంట్లో?
మా అమ్మకు వస్తుంది.
మీ అమ్మకి పింఛన్ వస్తుంది, ఇంకా ఎవరికి పింఛన్ రాదు.
ఉందమ్మ, ఎవరికి
ఇల్లు రాలే కేసీఆర్ ప్రభుత్వం వల్ల.
రాలేదు.
ఇప్పుడు నిన్న మొన్న ఇల్లు గిట్ట రాసిరుగా, నిన్న మొన్న మీరు అప్లికేషన్ పెట్టుకుర్రా ఫ్రీ గ్యాస్కి?
పెట్టినాం పెట్టినాం పెట్టినాము,
ఈ మహాలక్ష్మి అన్నీ రాసి ఇచ్చిరా 2500కు అవన్నీ.
రాసిచ్చినాం, పెట్టినాం.
ఆడపిల్లకు ఇప్పుడు పెళ్లి చేస్తే ఇప్పుడు తులం బంగారం ఇస్తాడంటగా రేవంత్ రెడ్డి సార్.
ఇస్తే మంచిగానే, ఇస్తేనే ఇస్తే మంచిగా. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకు ఇబ్బంది ఉంటుంది, పేదోళ్ళకు ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా పేదోళ్ళకు చూసి ఇస్తే మంచిదే కదా.
అంతే, పేదోళ్ళకి ఇవ్వాలి, ప్రభుత్వ పథకాలే పెట్టే. అది భూమి లేని వాళ్ళకి, కూలినాలు చేసుకుంటే వాళ్ళకు ప్రభుత్వ పథకాలు అందాలి.
అందాలి అంతనే మంచిగా. పేదోళ్ళు ఇప్పుడు ముసలోళ్ళు ఉర్రు, వాళ్ళకి 4000 పింఛను వచ్చింది అనుకో, కొడుకులు ఎవరు చూస్తలేరు, వాళ్ళకు అదే ఆధారం అవుతుంది.
అవును అవును అవును
అట్లా ఉన్నోళ్ళకి వస్తున్నాయి, ఏవైనా ఉన్నోళ్ళకి వస్తున్నాయి, లేనోళ్ళకి వస్తూనే లేవు.
అవును, ఉన్నోళ్ళకి ఇస్తారు కానీ లేని వాళ్ళని కనిపెడతలేరు.
పేదోళ్ళకి ఇవ్వాలి.
ఎవరల్లా ఇంట్లో? అక్క నమస్తే, బాగుర్రా?
బాగున్నామన్నా.
ఏం చేస్తుర్రు, ఎట్టట ఉంది వాతావరణం, ఏంది ఊళ్ళో పరిస్థితులు ఏందమ్మా?
ఏం పరిస్థితులు ఉన్నాయి? ఇగో గిట్నే ఉంది పరిస్థితులు. మాకు ఇల్లు బాగాలేదు.
ఇల్లు బాగలేదా? ఏం పింఛన్ వస్తలేదా? ఏంది నీ బాధ చెప్పు.
మాకు ముసలామెకు ఒకదానికి వస్తుంది పింఛని. ఇక మాకు రాదు ఇక.
మీకు రావట్లేదు.
మరి
మొన్న కొత్త ప్రభుత్వం వచ్చిందిగా, మరి ఇంతకుముందు కేసీఆర్ ఇల్లు ఇవ్వలేదు, మీ ఇల్లు ఇట్లా ఉంది?
ఏ ఇయ్యలే. 2 సార్లు 3 సార్లు చేసినాం ఇయ్యలే, ఏమి ఇయ్యలే మాకు.
మీరు అప్పుడు రాసి లేదా మాకు ఇల్లు లేదు, ఇల్లు కావాలని?
రాసిచ్చినాము, అవి ఇంకా కాగితాలు కూడా ఉన్నాయి, చూపించమన్నా చూపిస్తాము. కానీ రాలే, ఇయ్యలే,
అంతేగాని ఇల్లు ఇయ్యలే. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మీకు ఇల్లు ఇస్తలేరు.
ఇస్తలేదు.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, 6 గ్యారంటీలు పెట్టింది. మరి ముసలోళ్ళకు పింఛన్లు, ఆడోళ్ళకి 2500 ఇస్తున్నాయి, కొత్త 500 గ్యాస్ ఇస్తా అంటున్నారు. మీకు రాసి ఇచ్చిరా మరి?
రాసిచ్చినాము, అన్ని పథకాలు పెట్టినాము.
పెట్టిర్రా? మీరు ప్రభుత్వం నుంచి ఏం ఆశపడుతున్నారు ఇంకా?
పెట్టినాం కానీ మరి ఇంకా మాకైతే ఇగో ఇల్లు రావాలి. మాకు ఇల్లు రావాలి, గ్యాస్ వస్తున్న గ్యాస్, ఈ ఇల్లు అయితే మాకైతే కావాలి మొత్తం.
అరే ఇల్లు అంత వాన వస్తే కురిసేటట్టుంది.
ఎన్నిసార్లు పథకాలు పెట్టినా కానీ ఒక్కసారి కూడా రాలే. మరి ఈసారైనా వస్తే మొత్తం ఒక వానొస్తే మొత్తం కిరాయికి ఉంటున్నాము.
రాలే. అంతేనా? ఆ భయం కూలుతుందేమని ఆన వచ్చినాడు భయానికి బయట పంతున్నారు. అదేలే. ఇప్పుడు ఫ్రీ బస్సు ఎక్కిరా అమ్మ మీరు?
ఎక్కినాం, మంచిగా ఉంది కానీ ఫుల్ మంది ఇక ఆడోళ్ళు మంది అయితే ఫుల్ ఉంటారు బస్సులలో.
బాగుందా? ఫుల్లుగా ఉంటున్నారు జనాలు. మరి మీకు ఎట్లా బాగుంది? పోయిన ప్రభుత్వం వల్ల బాగుంది అంటారా, ఇప్పుడు ప్రభుత్వం బాగుందా?
కాకపోతే ఇక ఫ్రీ బస్ కానీ ఇక ఫుల్ మంది ఉంటారు, కొంచెం బస్సులు ఎక్కువ వేస్తే మంచిగా ఉంటుంది ఇక.
బస్సులు ఎక్కువ పెంచాలంటారు. బస్సులు పెంచితే జనాలు సరిపోతాయి, లేకపోతే తొక్కిసలాట అవుతుంది, పంచాయతీలు పెట్టుకుంటారు అమ్మలక్కలు.
సరిపోతుంది.
పథకాలు బాగానేనా?
పథకం మంచి మంచిగానే ఉంది.
మంచిగా పథకాలు? మంచిదే. మరి రేపు ఈ ప్రభుత్వం కూడా ముందటి ప్రభుత్వం లెక్కనే చేస్తే ఏంది పరిస్థితి?
ఏంది చేసేదేముంది, అప్పుడు ఎట్లా ఇప్పుడు వేయకుండా ఎట్లా చేసినాము, ఇది కూడా అట్లా చేస్తాము.
అంతే, అప్పుడు ఎట్ట బతినాం ఇప్పుడు అట్నే బతాం అంటారు. ఈ ఇల్లు శానాలు ఉండనట్టుంది, ఇల్లు దయనీయ స్థితికి వచ్చింది, కూలిపోయే పరిస్థితికి వచ్చింది.
దయచేసి జర మాకు ఇల్లు జర ప్రభుత్వానికి చెప్పి తీసుకో.
నేను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతా అక్క. మీ పరిస్థితి చూస్తే ఏం బాగలేదు, వాన వస్తే కురిసేటట్టుంది, గాలి వస్తే లేచేటట్టుంది.
గంతే.
నేను మీ బాధలన్నీ నేను ప్రభుత్వానికి విన్నవించి. సరే సరే, నమస్తే. మరి ఉంటామ్మా. నమస్తే పెద్దమ్మ, బాగుర్రా?
నాయన బాగానే ఉన్నావు నాయన. నా నా పాన్
ఎట్టెట్ట ఉందో బతున్నావు మంచిగా? పింఛన్ వస్తుందా?
పింఛను వస్తుంది, అవే 1000 రూపాయలు
1000 రూపాయలు వస్తున్నాయి. 2000 ఇస్తలేడు ఎందుకని?
ఇస్తారు ఇస్తారు సార్. ఏం పడవు
2000 ఇస్తున్నట్టుంది లే, నీకు చెప్తలేరేం, ఓళ్ళు తెస్తుర్రు నీ పింఛను.
పింఛను అదే చేస్తారు కానీ 1000 రూపాయలు అందరికీ.
నువ్వే వండుకొని తింటున్నావా, కొడుకులు పెడుతురా బువ్వ?
కొడుకులు లేరు, అవ్వలు రాదు అట్ట పోయి.
ఏమైంది ఇంట్లో? ఏంది ఇల్లు అంతే వెలుగు వస్తుంది ఇంట్లో? వెలుగు ఏ చూపిద్దు బా, చూద్దాం.
కూలిపోయింది ఉందా?
అరే పెద్దమ్మకి ఇల్లు కూడా బాగలేదుగా, ఎట్లా ఇల్లు ఎట్ట పంతున్నావు పెద్దమ్మ?
ఏం చేదు ఓ కూలిపోయింది.
అయ్యో రామ రామ, వాన వస్తే లొడలొడ, గాలి వస్తే గలగల, ఇల్లు ఎట్ట పంతున్నావు పెద్దమ్మ? ఈ ఇల్లు కూలి మీద పడ్డా దిక్కు లేదు.
ఓ సత్త నాయన, నీ కాలు మోగుతా నాయన.
అయ్యో రామ, అట్టెందుకంటావు పెద్దమ్మ? నువ్వు పెద్ద మనిషివి, నిన్ను 4 కాలాలు మంచిగా ఉండాలి, నిన్ను మేము ఆదర్శంగా తీసుకోవాలి. ఇట్ట కూర్చో పెద్దమ్మ, ఏం నిలబడతావు? ఇద్దరు కొడుకులు, ఆడపిల్ల లేరు?
పిల్లలు ముగ్గురు అయితే ఒక నడిపా చచ్చిపోయింది, పెద్ద చిన్న ఉంది.
ఇద్దరు.
మరి బువ్వ ఎట్లా ఓళ్ళు పెడతారు? కొడుకు, చిన్న కొడుకు పెడతాడా, పెద్ద కొడుకు పెడతాడా?
చిన్న కొడుకు పెడతలేడు, పెద్ద కొడుకు పెట్టలేడు, ఎవ్వరు పెట్టలేరు. అంత కూర కూడా లేదు. అవే 4 కిలోలు వస్తే వండుకుంటున్నా.
అయ్యే పింఛను, అయ్యే కంట్రోల్ బియ్యం తిని బతున్నావు.
అంతే.
ఓళ్ళకి ఆశపడకుండా.
గ్యాస్ కొనుక్కొచ్చుకుంటా, ఇరపట్టం పోయి అయిపోయింది, కట్ల ఇది వండుకుంటున్నాను నాయన.
అయ్యో రామ్ రామ్, ఎన్ని చీరలు వచ్చినాయి పెద్దమ్మ నీకు?
నా బాధలు ఎన్ని బాధలు అంటే అన్ని బాధలు ఉన్నాయి.
తిన్నావా ఇప్పుడు?
తిన్నా. అర్ధ కిలో వండుకుంటే పొద్దున్నే మాపి.
అదేలే. గవర్నమెంట్ బియ్యం వస్తున్నాయి నీ కారట్ ఉందా? కారటు, రేషన్ కారటు?
ఉన్నది. ఉన్నది నాకు ఒకదానికి.
నీకు ఒక్కదానికి ఎన్ని బియ్యం ఇస్తుర్రు?
4 కిలోలు.
6 కిలోలు కాదు, 4 ఇస్తున్నారు.
4.
బియ్యం మంచిగా వస్తున్నాయా? మంచి బియ్యం?
ఇదే దొడ్డు బియ్యం.
దొడ్డు బియ్యమేనా?
నిన్న తెచ్చుకున్నా.
అయ్యే వండుకొని తింటావు.
అవే వండుకొని తింటా.
అయ్యే దొడ్డు బియ్యం.
అవే.
ఇయ్యే తింటున్నావు.
ఇవే తింటున్నా.
ఇప్పుడు సన్న బియ్యం ఇస్తాడంటగా ఇప్పుడు కొత్త ముఖ్యమంత్రి వచ్చిండు.
ఏమొస్తాడో ఏమిస్తాడో.
నువ్వు సన్న బియ్యం తినాలి.
మరి ఏం చెల్లిండు, ఏం తెద్దు? నా పానం
నీకు చిలక ఉందా పెద్దమ్మ?
చిలక లేదు. ఆగులో 3 గుంతలు ఉంది. ఆగు పోతుంటే 3 గుంతలు.
ఆగులో ఉంది.
3 గుంతలు అది
వాగు ఊటకు వస్తే మునుగుతుందా?
ఆగు వస్తే అది వస్తూనే లేదు నా కొడుకులు.
భూమి నీ పేరు మీదనే ఉందా?
నా పేరు.
ఇప్పుడు 5 ఎకరాల పైసలు పడుతున్నాయా నీకు?
పట్టు పట్టు.
ఏదో ఇంకా నీ
6 నెలలకు 300 500 పడుతుంది గంతే. గంతే నాయన,
ఇంకా భూమి అంత ఎన్ని గుంటలు ఉందో అన్ని గుంటల పైసలు పడుతున్నాయి.
గంతే.
ఇంకా కంట్రోల్ బియ్యం తెచ్చుకుంటున్నావు, వండుకుంటున్నావు, తింటున్నావు, పంతున్నావు.
ఓ ఇంకా ఒక నువ్వు భూమి పైసలు చేసుకుంటున్నావు అంటుండ్రు.
ఇప్పుడు నీకు ఇల్లు ఇస్తే కట్టుకుంటావా? ఇల్లు ఇస్తే కట్టుకుంటావా ఇప్పుడు కొత్త ప్రభుత్వం?
సత్యము కట్టుకుంటా.
కట్టుకుంటావా? కట్టుకో, ఎందుకంటే ఇల్లు బాగలేదు.
ముసలాడు కట్టిన ఇల్లు
ముసలోడు కట్టిపోయిండు ఇల్లు.
దూరం రాదు.
ఎప్పుడో ఇల్లు కట్టినాడు. మేము పుట్టినామో పుట్టలేదో పెద్దమ్మ, మేము పుట్టకున్నాలే.
ఎవరు నువ్వా?
నేను ఓ ఇప్పుడు ఏడ పుట్టినా అంతేనా?
పుట్టచ్చు పుట్టచ్చు. నా పెద్ద కొడుకే ఉన్నాడు, నీ లేక. అవు.
సరే పెద్దమ్మ, నేను ప్రభుత్వానికి చెప్తా ముసలమ్మకి ఇల్లు కావాలి, ఆమె ఇల్లు కూలి మీద పడితేట్టుంది సారు, మరి ఆమెకు ఎట్లన్నా ఇల్లు చూడాలి అని చూపిస్తా సార్, పెద్ద సార్కు చూపిస్తా.
అదే చూపిస్తున్నా ఆయన నీ కాళ్ళు.
చూపించి నీకు పింఛను ఇల్లు వచ్చేటట్టు నేను మాట్లాడతా.
చెప్పు.
వస్తా పెద్దమ్మ, బాయ్.